హలో, మీరేంటి ఇక్కడ?
హాయ్, నేను ఇక్కడే డాక్టర్గా వర్క్ చేస్తున్నానండి. రండి, నా క్యాబిన్లో కూర్చుని మాట్లాడుకుందాం. ఇంకేంటండి సంగతులు? మీరేంటి ఇక్కడ?
నాకు ఈ మధ్య ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిందండి. పక్కనే ఫ్రెండ్ కలవడానికి వెళ్తుంటే మీరు కనిపించారు.
ఓహో, సర్లేండి, టీ తెప్పిస్తానుండండి.
అవునండి, నాకు డౌటు, వాళ్ళు పిచ్చి వాళ్ళ కదా అని మీరు ఎలా తెలుసుకుంటారు?
ఓ అదా అండి, వాళ్ళకి ఒక బాత్ టబ్ నిండా నీళ్లు నింపిస్తాం. దాంతోపాటు వాళ్ళకు ఒక స్పూను, జగ్గు, బకెట్ ఇచ్చి ఆ టబ్బును ఖాళీ చేయమని చెప్తాం. ఎవరు దేంతో ఖాళీ చేస్తే వాళ్ళకి పిచ్చి ఆ లెవెల్లో ఉందని మేము అంచనా వేసుకుంటాం. ఆ రకంగానే ట్రీట్మెంట్ ఇస్తాం.
అంటే మామూలు వాళ్ళు ఎవరైనా సరే బకెట్తోనే కదండి టబ్బు ఖాళీ చేస్తారు.
కాదండి, మామూలు వాళ్ళు ఎవరైనా అయితే బాత్ టబ్కున్న వాల్ తీసేస్తే టబ్బు ఖాళీ అయిపోతుంది. మీరు వెళ్ళి 25వ నెంబర్ బెడ్ మీద పడుకోండి, వచ్చి చెక్ చేయాలి. నర్స్, వీరిని తీసుకెళ్ళి 25 నెంబర్ బెడ్ అలాట్ చేయి.
<laughs> No, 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 no. <laughs>